ఓం శ్రీ పరమాత్మనే నమః. గోవిందాయ హరియే నమః. 19వ సర్గము. ముక్కు చెవులు తెగిపోయి రక్తముతో తడిసి విరూపమై తన ముందు నేలపై పడియున్న తన సోదరియగు శూర్పణఖ దుస్థితిని జూచి ఖరాసురుడు మిగుల క్రుద్ధుడై ఆమెను ఇట్లడిగెను: ఓ సోదరీ, లెమ్ము, నీ నిస్పృహను చిత్త వైకల్యమును వీడుము. నీ ముక్కు చెవులు కోసి నిన్ను ఇట్లు వికృత రూపమును చేసినదెవరు? ఇప్పుడే వివరముగా తెలుపుము. ఇతరుల జోలియే పట్టక ఒకచోట ప్రశాంతముగా ఉన్న విషపూరితమైన కృష్ణ సర్పమును నల్ల త్రాచును వినోదముగానైనను తన వ్రేళ్లతో బాధించుచున్న ఆ మొనగాడెవ్వడు? ముందు వెనుకలు ఆలోచింపక నిన్ను చేరి నీ ముక్కు చెవులను కోసినవాడు తన మెడకు తాను మృత్యుపాశమును బిగించుకొనినట్లే. అంతేకాదు, అతడు కాలకూట విషమును త్రాగినట్లే. ఇంక వాడు తన చావును తాను కొని తెచ్చుకొనినట్లే. ఈ విషయమును అతడు ఎరుగునట్లున్నది. ఓ సోదరి శూర్పణఖ, నీ బల పరాక్రమములు సాటిలేనివి. నీవు కామరూపినివి, ఎచ్చటనైనను నిర్భయముగా సంచరింపగలదానవు. అంతేకాదు, మృత్యుదేవతతో సమానురాలువు. అట్టి నిన్ను ఈ దుస్థితికి గురిచేసినదెవరు? నిన్ను ఈ విధముగా విరూపనుగా చేసిన ఆ మహావీరుడెవరు? దేవగంధర్వ జాతులకు చెందినవాడా, లేక మహాత్ములైన ఋషులలో ఒకడా? ఎవడు వాడు? పాకాసురుని చంపినవాడు, సహస్రాక్షుడు, దేవతలలో ప్రముఖుడు అయిన ఇంద్రుడు తప్ప మరి ఒకడు ఎవ్వడనూ నిన్ను ఇట్లు బాధించి నాకు అప్రియమును గూర్చుటకు సాహసింపడు. ఈ లోకమును అట్టి వానిని ఎవ్వనిని నేను ఇంతవరకు చూడలేదు. శత్రువులను రూపుమాపునట్టి నా బాణ పరంపర ద్వారా హంస నీటితో కలిసియున్న పాలను వలె నేడే ఆ అపరాధి యొక్క ప్రాణములను పీల్చివేసెదను. ఓ సోదరి, నీకు తీరని వ్యధ గూర్చిన ఆ వీరుడు ఇక మిగిలియుండడు. రణరంగమున మిగులు వాడి అయిన నా బాణములచే వాని మర్మస్థానములను ఆయు పట్టులను ఛేదించెదను. వాని శరీరము నుండి నురుగులతో ప్రవహించడి వేడి రక్తముతో భూమి తన దాహమును తీర్చుకొనగోరుచున్నది. యుద్ధరంగమున నా చేతిలో మృతి చెందిన వీరుని యొక్క శరీరము కడ వివిధములగు పక్షులు గుమిగూడి ఆ కళేబరము నుండి మాంసపు కండలను చీల్చుకొని పీక్కొని సంతోషముతో తినగలవు. ఇక సమరభూమి యందు నా చేతికి చిక్కిన ఆ క్రూరిని దేవతలు, గంధర్వులు, పిశాచములు, రాక్షసులు మున్నగువారు ఎవ్వరును రక్షింపజాలరు. ఓ సోదరి, మొదట ఈ పరిస్థితి నుండి తిన్నగా కోలుకొనుము. పిమ్మట పరాక్రమశాలి అయిన నిన్ను ఈ దుస్థితికి గురిచేసిన దుర్జనుడెవరో తెలుపుము.
కోపముతో రెచ్చిపోయిన తన సోదరుని మాటలను వినిన పిమ్మట శూర్పణఖ కన్నీరు గార్చుచు అతనితో ఇట్లు నుడివెను. ఓ సోదరా, మన దండకారణ్యమున ఇరువురు రాజకుమారులు చేరిరి. వారు నవయువకులు, అంతేకాదు చక్కని రూపలావణ్యములు గలవారు, మిక్కిలి సుకుమారులు, అయినను సాటిలేని బలపరాక్రమములు కలవారు, మరియు పద్మములు వలె విశాలమై మనోహరమైన నేత్రములు గలవారు. వారు వల్కములను జింక చర్మములను ధరించి ఉన్నారు. కందమూల ఫలములే వారి ఆహారములు. వారు జితేంద్రియులు, తాపసులు, ధర్మనిరుతులు. వారు దశరథ మహారాజు యొక్క కుమారులు, అన్నదమ్ములు. పేర్లు రామలక్ష్మణులు. గంధర్వరాజుల వలె వారు నిరుపమాన తేజోమూర్తులు, గొప్ప రాజచిహ్నములు గలవారు. వారు దేవతలతో మనుష్యులలో వాళ్ళు దేవతలో మనుష్యులో తెలియజాలదు. వారి చెంత నేను సన్నని నడుముగల ఒక మగువను జూచితిని. ఆమె నిండు జవ్వని, చక్కని సుందరి, మిలమిలలాడుచున్న పెక్కు ఆభరణములు ధరించియున్నది. ఆ యువతి రక్షణ నిమిత్తముగా ఆ ఉభయుల వలన నేను ఒక దిక్కులేని దాని వలె కులట వలె ఇట్టి దురవస్థకు లోనైతిని. రణరంగమున ఆ ఇరువురు యువకులు మృతి చెందిన వెంటనే నురుగులతో కూడిన వారి రక్తములను, ఆ కుటిలాత్మురాలి రక్తమును తనివి తీరా త్రాగగోరుచున్నాను. ఓ సోదరా, ఆ ముగ్గురి యొక్క రుధిరమును రణరంగమునందే తృప్తిగా జుర్రెదను. ఇది ఏ నా ఏకైక వాంఛ, దానిని నీవు నెరవేర్చి తీరవలెను. శూర్పణఖ పలుకులు విన్నంతనే ఆ ఖరాసురుడు మిగుల మండిపడెను. వెంటనే అతడు యముని వలె భయంకరములైన 14 మంది యోధులను శ్రీరాముని మీదకి యుద్ధమునకు పంపుచు వారిని ఇట్లు ఆదేశించెను. ఓ యోధులారా, ఇరువురు మానవులు వల్కములను జింక చర్మములను ధరించియు శస్త్రధారులై భయంకరమైన ఈ దండకారణ్యమునకు వచ్చి ఉన్నారు. వారితో ఒక తరుణియు గలదు. మీరు అచటికి వెళ్ళి దురాచారులైన ఆ యువకుల్ని ఆ తరుణిని పరమార్చి రండు. అప్పుడు నా సోదరి అయిన ఈ శూర్పణఖ ఆ ముగ్గురి రక్తమును త్రాగగలదు. ఓ రాక్షసులారా, ఇదియే నా సోదరి కోరిక. ఇట్లు చేయుట నాకును మిగులు ఇష్టము. వెంటనే వెళ్ళి వారిపై మీ పరాక్రమమును చూపి వారిని చంపివేయుడు. అప్పుడు నా సోదరి కోరిక తీరును. ఖరుడు ఈ విధముగా ఆదేశించిన పిమ్మట ఆ 14 మంది రాక్షస యోధులు ఆ శూర్పణఖను వెంటబెట్టుకుని గాలిచే నెట్టబడిన మేఘముల వలె పంచవటికి చేరిరి. పిమ్మట ఆ రాక్షసులు మహాపరాక్రమశాలి అయిన శ్రీరాముని నిశితములైన తమ బాణములను శ్రీరామునిపై నిశితములైన తమ బాణములను ప్రయోగించిరి. ఆయనను వనగజములు మండుచున్న అగ్నిజ్వాలలను ఎదుర్కొనలేనట్లు వారు శ్రీరాముని దెబ్బతీయలేకపోయిరి.
ఈ విధముగా శూర్పణఖ కరుణ్ణి రెచ్చగొట్టి కరుణ్ణి పంపిస్తుంది, కరుణ్ణి రెచ్చగొడుతుంది. అప్పుడు కర్ణుడు తన దగ్గర ఉన్నటువంటి మహాయోధులైనటువంటి 14 మంది రాక్షసులను పంపిస్తాడు. వారు శ్రీరామునితో యుద్ధం చేస్తారు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణ వాల్మీకి ఆది కావ్యే అరణ్యకాండే ఏకోన వింశతి సర్గః. వాల్మీకి మహర్షి విరచితమైన ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అరణ్యకాండమునందు ఇది 19వ సర్గము. 20వ సర్గం రేపు చెప్పుకుందాం. ధన్యవాద్. Thanks. ఓం. జై శ్రీరామ్.